భారీ అంచనాల నడుమ మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన మన శంకరవరప్రసాద్ గారు సినిమా ఈరోజు విడుదలైంది. ఇక విడుదలైన మొదటి క్షణం నుంచి ఇప్పటి వరకు సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అన్న టాక్తో దూసుకెళ్తూ ఉంది. మరోపక్క చిరంజీవి గారి అభిమానులకి సంక్రాంతి పండగ ముందే వచ్చేసిందని చెప్పాలి. తమ అభిమాన హీరో సినిమా కోసం కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్న వైనం మొత్తానికి బాస్ is back అంటూ వింటేజ్ సినిమా మళ్ళీ చిరంజీవి గారిది మన ముందుకు వచ్చేసింది అంటూ అభిమానులందరూ మన శంకరవరప్రసాద్ సినిమాని చూసి పండగ చేసుకుంటున్నారు. ఓ పక్క బ్లాక్ బస్టర్ హిట్ అన్న టాక్తో సినిమా దూసుకెళ్తూ, మరోపక్క మెగాస్టార్ చిరంజీవి గారు కూడా చాలా రోజుల తర్వాత తన వింటేజ్ స్టైల్లో ఈ సినిమాలో కనిపించడం తన అభిమానులకి మంచి ఆనందాన్ని, సంక్రాంతి పండుగని మూడు రోజుల ముందే తీసుకు. అయితే బ్లాక్ బస్టర్ హంగామా కొనసాగుతున్న వేళ విషాదం చోటు చేసుకుంది. అదేంటో తెలిసి మెగాస్టార్ చిరంజీవి గారు కూడా పూర్తి దిగ్భ్రాంతికి గురయ్యారు. దానికి గల కారణం ఏంటో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వాల్సిందే. మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన మన శంకరవరప్రసాద్ గారు సినిమా చూస్తూ హైదరాబాద్లోని కూకట్పల్లి థియేటర్లోని ఒక ఒక అభిమాని అకస్మాత్తుగా గుండెపోటుతో అక్కడికక్కడే కుప్పకూలి పడిపోయాడట. ఫ్యాన్స్ పూనకాల మధ్య స్ట్రీమింగ్ జరుగుతూ ఉండగా ఈ సంఘటన చోటు చేసుకుంది. సినిమా చూడటానికి వచ్చిన ఓ అభిమాని అకస్మాత్తుగా గుండెపోటుతో అక్కడికక్కడే కుప్పకూలి పడిపోయాడట. వెంటనే అక్కడున్న థియేటర్ సిబ్బంది అక్కడి సంఘటనా స్థలానికి చేరుకొని అతడిని తట్టి లేపే ప్రయత్నం చేసినప్పటికీ అతడిలో ఎటా ఎలాంటి చలనం లేకపోవడం, పైగా గుండెపోటుతో మరణించినట్లుగా ధృవీగా అనుమానిస్తూ వెనువెంటనే అతన్ని హాస్పిటల్కి తరలించారు. అయితే హాస్పిటల్కి చేరుకున్న అతడు కార్డియాక్ అరెస్టుతో కన్ను మూశారు అని చెప్పడంతో ఇప్పుడు ప్రతి ఒక్కరూ పూర్తి విషాదంలో మునిగిపోయి ఉన్నారు. పైగా ఈ సంఘటన తెలుసుకున్న చిరంజీవి గారు కూడా కాస్తంత దిగ్భ్రాంతికి గురయ్యారట. తన సినిమా చూడటానికి వచ్చిన అభిమాని ఇలా అకస్మాత్తుగా కన్ను మూయడం అనేది నిజంగా దురదృష్టం అంటూ ఆయన కూడా సంతాపాన్ని వ్యక్తపరిచిన వైనం. ఏది ఏమైనప్పటికీ మళ్ళా చాలా రోజుల గ్యాప్ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు తనదైన స్టైల్లో బ్యాక్ బాస్ is back అన్న ఫుల్ లెంత్ ఎంటర్టైన్మెంట్ కామెడీ టైమింగ్తో వచ్చిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్తో దూసుకెళ్తున్న నేపథ్యంలోనే సంఘటన చోటు చేసుకోవడం నిజ- నిజంగా దురదృష్టం. విషయం తెలిసిన వెంటనే ఈ సినిమాకి చెందిన చిత్ర యూనిట్ వాళ్ళు, దర్శకులు మరియు అంతేకాకుండా మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఆ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచారు. ఏది ఏమైనప్పటికీ మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన సినిమా రిలీజ్ అయిన రోజే ఈ సంఘటన చోటు చేసుకోవడం అందరినీ షాక్కి గురి చేసింది. మరి రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.